ఈ లోకంలో ఒకడి కష్టం తీరాలన్నా, ఒకడు సంతోషం పొందాలన్నా, పాపం పోవాలన్నా, దేవతల అనుగ్రహం కలగాలన్నా ఖచ్చితంగా ఉండవలసినటువంటి ప్రాణి ఏది అంటే గోవు. ఎందుకని అంటే గోవు పరదేవతా స్వరూపం. ఒకడు ఒక పెద్ద కార్యం తలపెట్టాడు అనుకోండి, వాడికి ఆ కార్యం తలపెడితే దాన్ని నిర్వహించగలిగినటువంటి శక్తి వాడు గతంలో చేసుకున్న పాపముల వలన వాడికి లేదు. కాబట్టి ఇప్పుడు ఆ కార్యం జరగదు, వాడి పీటల మీద కూర్చుని చేయలేడు. ఇప్పుడు వాడి పాపములు కాల్చేయాలి ముందు. దేని చేత కాలుతుంది అంటే ఒక్క పంచగవ్యము చేత కాలుతుంది. ఏదైనా శాస్త్రం చెప్పింది నమ్మకం, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితం. పంచగవ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఐదు ఆవులోంచి వస్తాయి కాబట్టి పంచగవ్యం అంటారు. ఆవు పాలు, ఆవు పాలు తోడి పెట్టినప్పుడు వచ్చినటువంటి పెరుగు, ఆ పెరుగుని మజ్జిగ చేసి చిలికి తీసిన వెన్న కాస్తే వచ్చినటువంటి నెయ్యి, ఆవు యొక్క మూత్రము, ఆవు యొక్క మలము, ఈ ఐదిటిని కలిపి రంగరించి ప్రాసన చేస్తారు, నాలిక మీద వేసి తినిపిస్తారు. ఆ పంచగవ్య ప్రాసన చేత అది ఇంధనము, ఎలా ఇంధనాన్ని అగ్ని కాల్చినట్టు లోపల ఉన్న పాపాల్ని పంచగవ్యములు కాలుస్తాయని. అంటే దాని ఉద్దేశం పాపాలు చేసేస్తూ ఉండడం, పంచగవ్యం తీసుకుంటూ ఉండడం అని అనుకోకూడదు. అంత అమాయకుడు ఈశ్వరుడు కాడు. పొరపాటున ఇన్నాళ్లు తెలియక చేశాను, ఇప్పుడు బుద్ధి మార్చుకుంటానన్నవాడి పాపములు కాలుతాయని దాన్ని అన్వయం చేయాలి. అంతేగాని పాపాలు చేస్తూ ఉండడం, పంచగవ్యం పుచ్చుకుంటూ ఉండడం అండి బానే ఉందండి అనకూడదు, అది తప్పు. కాబట్టి ఇప్పుడు పంచగవ్య ప్రాసనం చేశారు, వాడి పాపములు తొలగిపోయి. భూమిని శుద్ధి చెయ్యాలి, ఓ యజ్ఞం చెయ్యాలి, అక్కడ దేవతలు వచ్చి కూర్చుంటారు, హవిస్సు ఇవ్వాలి. ఎలా శుద్ధి చేస్తారు? అక్కడ జంతువులు మలమూత్ర విసర్జన చేసి ఉండి ఉండవచ్చు. ఎలా అంటే ఆవు మూత్రాన్ని చల్లి గోమయాన్ని అలుకుతారు, భూమి శుద్ధి అయింది. గోవు లేకుండా ఎలా జరుగుతుంది? ఆవు నెయ్యి లేకుండా ఆజ్యం ఎలా ఇస్తారు? అసలు గోవు లేకుండా భగవత్ సంబంధమైన కార్యము ఏదీ నడవదు. దేవతల అనుగ్రహం లేకుండా కోర్కెలు తీరవు. మఖము చేయ వజ్రి మది సంతసించును, వజ్రి సంతసింప వానకొరియు, వానకురిసి గసవు వసుమతిపై పెరగు, గసవు మేసి ధేను గణము బ్రతుకు అంటారు భాగవతంలో. యజ్ఞం చేస్తే దేవతలు సంతోషిస్తారు, హవిస్సు పుచ్చుకుని. దేవతలు సంతోషిస్తే వర్షం కురిపిస్తారు, వర్షం కురిపిస్తే పాడి పంట ఉంటాయి. దీనికి ఆధారం యజ్ఞం, యజ్ఞానికి ఆధారం గోవు. కాబట్టి అటువంటి గోవు తినడానికి పనికొచ్చేది ఏది అంటే పచ్చిక. లేత చిగుళ్లతో కూడుకున్నటువంటి పచ్చికని గోవు తింటుంది. అంతేకాని ఆవు తింటుంది కదా అని మీరు తీసుకొచ్చి పాలు అక్కడ పెడితే అదేం తాగదు, అది గడ్డి తింటుంది. ఆ గడ్డిని ఇచ్చి గోవుల్ని నిలబెట్టేది ఏది? అది ఇంకెవరికీ అక్కర్లేదు, గోవుకు కావాలి. ఆ గోవు తింటుంది, తిని మనకి పాలిస్తుంది. ఆ పాల చేత ఇక్కడ విశేషమైనటువంటి శక్తి పొందుతాం. ఎందుకని?
ఒక్కొక్క పాలున్నాయనుకోండి, ఒక్కొక్క జంతువువి దాని ధర్మం ఆ పాలలో ఉండొచ్చు. కానీ ఆవు పాల యందు ఉన్నటువంటి సత్వగుణం ఎటువంటిది అంటే, పసిపిల్లలు తాగుతారు, బ్రహ్మచారి తాగుతాడు, గృహస్థు తాగుతాడు, వానప్రస్థు తాగుతాడు, సన్యాసి తాగుతాడు, దీక్షితుడు తాగుతాడు, అనారోగ్యంలో ఉన్నవాడు తాగుతాడు. దాన్ని తీసుకెళ్లి శివలింగం మీద అభిషేకం చేశారనుకోండి, ఊర్ధ్వలోకాలు వస్తున్నాయి. ఇన్నిటినీ ఇస్తున్నదేది? ఆవు. అయినప్పుడు ఆ గోవు పరదేవతా స్వరూపం, ఇన్ని శక్తులతో కూడుకుని ఉన్నది. ఆ గోవు బ్రతకడానికి కారణం ఏది? ఎండిపోయిన గడ్డి, పచ్చి గడ్డి, ఈ రెండిటిని ఇస్తున్నది ఎవరు? భూమి. భూమి ఇచ్చి ఉండి ఉండకపోతే, గో అంటే ఆవు, త్రాసత్రాణ అంటారు శంకరాచార్యులు వారు. త్రా అంటే రక్షించుట, ఆవుని రక్షించుట అంటే ఆవుకి అన్నం పెడుతున్నది, ఆవుకి కావలసిన గ్రాసం ఇస్తున్నది ఎవరు? భూమి. భూమి ఇస్తోంది కాబట్టి గోవులన్నీ నిలబడ్డాయి, గోవులన్నీ నిలబడ్డాయి కాబట్టి ధర్మం నిలబడుతోంది, దేవతానుగ్రహం కలుగుతోంది. కాబట్టి ఇప్పుడు గోవులను రక్షిస్తున్నది, పర్వతము పర్వతముల చేత నిండి ఉన్నది ఏది? భూమి. దానికి ఆ శక్తి ఎక్కడిది? శివానుగ్రహం చేత కలిగింది. ఆ అనుగ్రహము భూమి యందు ప్రకటనమవుతోంది విభూతిగా. ఒక గోవు పచ్చిక తింటోంది, ఆ పచ్చిక అందులోంచి మొలవడం, గోవు తినడం, నెమరవేసి పాలివ్వడం శివుని యొక్క అనుగ్రహం చేత జరుగుతోంది. అందుకు మట్టిలోంచి వస్తోంది ఆ గడ్డి. ఒకడు వేసినా వేయకపోయినా గడ్డి మొలుస్తోంది గోవుల్ని కాపాడడానికి. అది శివానుగ్రహం. అందుకని పృథివిని శివుడిగా చూసి పూజించారు పెద్దలు.